ఉండడం మనం అందరం గర్వించాలి. ఇవాళ మాకు ఉద్యోగాలు వచ్చినాయన్నా, మీరు ఉపాధి హామీ ఇట్లా పనులు చేస్తున్నారన్నా, మన అందరికి ఉపాధి దొరుకుతున్నాయన్నా, లీడర్లకైనా ఇప్పుడు పెద్ద పెద్ద లీడర్లు అవుతున్నారు అన్నా, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతున్నారన్నా, ఆయన రాజ్యాంగం ప్రకారమే మనం అందరం జీవిస్తున్నాం. అంబేద్కర్ అంటే మామూలు వ్యక్తి కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ అంటే ఆక్సిజన్. బైబిల్, ఖురాన్, మహాభారతం ఇవన్నీ చదవాలా. ఇవి చదివినా చదవకున్నా మాత్రము ప్రతి ఒక్కరు రాజ్యాంగం చదవాలా. తెలియని వాళ్ళు చదవచ్చిన వాళ్ళతో చదివించుకొని వినాలా, అయితేనే చట్టాల గురించి తెలుస్తాయి. మరి ఈ ముచ్చట మీకు ఎందుకు చెప్తున్నామంటే, చాలామందికి చట్టాలపైన అవగాహన లేక శిక్ష అర్హులు అవుతున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే బడిగిడి పిల్లల్ని బడికి పంపించకుండా మా పిల్లలే కదా పంపిస్తే ఏమవుతుంది అని పనులకు పంపిస్తున్నారు. కానీ చట్ట ప్రకారము మైనార్టీ పిల్లల్ని పనులకు పంపించరు. అలా పంపించడం వల్ల ఏమైపోతుందంటే పంపించిన తల్లిదండ్రులను, ఆ జీతం ఉంచుకున్న యజమానులను చట్ట ప్రకారము వాళ్ళని శిక్షించబడతారు. ఈ చట్టాలన్నీ ఉన్నాయి. ఇవి చాలా మటుకు తెలిసిన వాళ్ళకి తెలుసు, చదువుకున్న వాళ్ళకు, చదువులేని వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇవన్నీ చెప్పమని జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారు, అదేవిధంగా
हिंदी में इनको
మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, పల్లెలో, పట్టణాలలో, వాడలల్లో, వీధులలో, గ్రామాలలో, తండాలలో, లంబాడాలలో, లంబాడి తండాలలో, గూడెలలో ప్రచారం చేసేందుకు మమ్మల్ని నియమించి కళాకారులను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల Programmes ఇప్పిస్తున్నారు మన తెలంగాణ రాష్ట్ర.
Hindi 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 Hindi.
हमको तेलुगु नहीं आता।
నలుగురిని చూస్తావా, నలభై మందిని చూస్తావా? ఇలా పిల్లలకు పనులకు పంపించినందుకు తల్లిదండ్రులకు జీతం ఉంచుకున్న యజమానులను కూడా జైలు వేస్తారు. దీనికి బెయిల్ కూడా ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. పిల్లల్ని, బడిగిడి పిల్లల్ని బడికి పంపించాలా, చదివిపియాలా. చదువు ఎందుకు అని అంటే ఒక్కొక్క సన్నాసి అంటాడు, చదువుకున్నాడు కాబట్టి ఉద్యోగాలు వస్తున్నాయి సార్ అని అంటాడు. ఆడు పక్క సన్నాసి, తెలివి తక్కువ అట్లా అన్నట్టు. అసలు చదువు అనేది దేనికి? ఉద్యోగం కోసమా, తెలివి కోసమా? చెప్పులే. తెలివి. అదే తెలివి ఆడికి మంచిగా ఉంటే ఆడికి ఉద్యోగం అవసరం లేదు, ఆడే వందల మందికి ఉద్యోగం ఇస్తాడు తెలివి సంపాదించుకుంటే.
कळे नहीं जुकोण काई का हम
దానికి చదువు అని మన అంబేద్కర్ గారు చెప్పిండు, దాన్ని నిరూపించి చూపెట్టిండు కూడా ఆయన.
एहुंडी तुक जोरे कोलरो जो
బీద కుటుంబంలో పుట్టిన అతను తిందామంటే తిండి లేదు, కానీ దేశ ప్రజల కోసం రాజ్యాంగం రచించడంలో భాగంగా ఆయన కుటుంబంకు టైం ఇవ్వలేకపోతే జబ్బుల బారిన పడ్డ వాళ్ళ భార్య పిల్లలు కూడా చనిపోతే హాస్పిటల్కి కూడా పోయి చూడలేదు ఆయన.
हाँ सिका वाचा करन को कलरी छे।
ఎందుకనంటే నా నలుగురు పిల్లలు ముఖ్యం కాదు నాకు, మరి మన నాలుగు కోట్ల ప్రజలు ముఖ్యమని అప్పుడు చెప్పిండు ఆయన. దేశ ప్రజలే నాకు ముఖ్యమని. అట్లా తన కుటుంబాన్ని, జీవితాన్ని త్యాగం చేసినటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు మంచి మంచి హక్కులను ఇస్తే మనం ఏం చేస్తున్నాము? ఇవాళ లంచం తీసుకుంటే ఒక ఆఫీసర్ను మనం ఏం చేస్తున్నాము? సిబిఐకి.